అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము శ్రావణ మాసం సందర్భంగా చివరి సోమవారం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నిర్వహిస్తున్నటువంటి శ్రీ శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి చివరి సోమవారంగా ఈ రోజు కందుకూరు గ్రామంలో ప్రతి సంవత్సరంగా ఈ యొక్క రన్నింగ్ పోటీలు జరుగుతున్నాయి. ఈ రోజు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా ఎక్కువనే కనిపిస్తుంది. ఈ రోజు చూద్దాం ఎక్కడ ఎక్కడి నుంచి దాదాపు కూడా హైదరాబాద్ నుంచి, కర్ణాటక నుంచి కూడా ఈ పార్టిసిపేట్ చేయడం జరిగింది. తెలంగాణ నుంచి కూడా పార్టిసిపేట్ చేశారు. చివరి దాకా చూడండి, ఏడు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ యొక్క పోటీని ఎవరైతే ముందు వస్తారని తెలుసుకుందాం. Thank you.
Okay, thank you. చెప్తాను, మూడు అంటే మూడు అయ్యే వరకు మీరు వెళ్ళదండి.
ఆగండి ఆగండి, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను. క్రౌడ్ ఏమి కూడా అంతా తీసుకోలేకపోతుంది. అందరికీ నమస్కారం అండి. టైమింగ్ కూడా పెట్టుకోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆ చాలా దూర ప్రాంతాల నుంచి కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే ఆ ఆషామాషా కాదు రన్నింగ్ పోటీలు, ఎవరికి మించి వాళ్ళే చాలా హెవీగా వెళ్తున్నారు. మరి చూద్దాం. అది పోన్లే, అది పోన్లే. దీని అర్థం మీకు అర్థమైనా? ఇట్లా అనమాట. అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే మనం ప్రతి సంవత్సరం విధంగానే ఈ రోజు కూడా కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో రన్నింగ్ పోటీలు అయితే నిర్వహించారు. గత సంవత్సరానికి ఈ సంవత్సరం చూస్తే మీరు మామూలు విషయం కాదు, చాలా హెవీ కాంపిటీషన్తో ఈ రోజు అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసేటువంటి వారు ఎవరైనా రన్నర్స్ ఉంటే కూడా మన ఛానల్ని కన్సల్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, వాళ్ళ నెంబర్ పెట్టండి వాళ్ళకి. ఎందుకంటే ఈవెంట్స్ ఎటు ఎక్కడ జరుగుతాయని మీకు తెలుస్తుంది. మరి ప్రస్తుతానికి ఎమర్జెన్సీ కావడంతో ఈసారికైతే ఆ మొత్తం కూడా ఇరవై రెండు జనం, ఎంతమంది? జై జవాన్ జై కిసాన్. నువ్వు రోడ్డు దిగొద్దు. మొత్తం కూడా ఇరవై నుంచి ఇరవై ఏడు మంది దాకా అయితే పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఇక్కడ నుంచి ఇప్పుడు ఎవరు ముందు ఎవరు వెనక అనేది కాదు, ఇక్కడ నుంచి చూసుకోవాలి మనము రన్నింగ్ పోటీలు అనేది తెలుస్తుంది.
బైక్ ర్యాలీ హెవీ ఉంది అబ్బా ఈ సంవత్సరం అయితే. అన్నదే చాలా ముందు ఊపులోనే ఉన్నాడు స్టార్టింగ్ నుంచి కూడా మనం గమనించినట్లయితే. ఇంకా అబ్బాయి అయితే ఇద్దరు కూడా పెద్ద తుమ్ముల అబ్బాయిలు. ఆ ఈరన్న అయితే ముందుకు రావడం జరిగింది. ఇంకా ఆ అబ్బాయి గురించి చెప్పాలి, నిన్నటి రోజున ఆ గుంతకల్ ఏరియా మద్దకేర గ్రామంలో కూడా వెళ్తే మూడున్నర కిలోమీటర్లు ఫస్ట్ బహుమతి తీసుకొని నిన్న కంటిన్యూ వచ్చి ఈ రోజు కూడా పార్టిసిపేట్ చేయడానికి అయితే రావడం జరిగింది. ఆ మొత్తం ఈ ప్రస్తుతానికి కర్నూలు జిల్లా ఏరియాలోనైతే అబ్బాయి చాలా లీడ్ లో ఉన్నాడు. మీరు కూడా ఎవరైనా రన్నర్స్ ఉంటే కూడా మరి అబ్బాయి కాంపిటీషన్ గా ఎక్కడైనా తెలియజేయండి. అబ్బాయి మమ్మల్ని క్రాస్ అయితే చేసి వెళ్ళిపోయాడు ఈరన్న. అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడంట అబ్బాయి. బండి ఎటువైపు వెళ్తుందో తెలియదు. ఇద్దరు కూడా పెద్ద తుమ్ముల అబ్బాయిలు అయితే మమ్మల్ని క్రాస్ చేసిపోయారు. అన్నా అబ్బాయి వస్తున్నారు సైడ్ అన్న.
వారిని చాలా ముందు వెళ్ళిపోయారా పోయిలు లాటే బాయ్ గాల్లో పోయింది లాటే అబ్బాయి. ఈరన్న ప్రస్తుతానికి ఈరన్న ఒకటే చాలా ముందులో ఉన్నాడు. సార్ అడుగు, నేను అడుగుతా పప్ప పద ప్రస్తుతానికి ఈరన్న ఒకటే ఉన్నాడు. ప్రస్తుతానికి అయితే ఎవరు కూడా ఇద్దరే ఇద్దరు ఉన్నారు వెనకాల. చూస్తా అంటే చాలా గ్యాప్ అయితే ఉన్నది. మొత్తానికైతే డిస్టెన్స్ అయితే చాలా దూరంగానే ఉన్నది. చూస్తా అంటే ఇద్దరు కూడా అబ్బాయికి అయితే కాంపిటీషన్ హెవీగా ఉన్నది. వెనకాల ఇద్దరు, ఒక అబ్బాయి పెద్ద తుమ్మల అబ్బాయి తిమ్మప్ప, ఇంకొక అబ్బాయి ఆరెంజ్ టీ షర్ట్. ఈరన్నకైతే చాలా గ్యాప్ లోనైతే ఉన్నారు. మొత్తానికి ఆరెంజ్ టీ షర్ట్ అబ్బాయి అయితే వెనకాల సెకండ్ భాగంలో ఉన్న అబ్బాయిని అయితే లీడ్ చేసుకుని ముందుకు వస్తా ఉన్నాడు. ఈరన్న అంటే బీట్ చేయడానికి కొంచెం దూరంలోనైతే ఉన్నాడు. చూడాలి మరి. ఎక్కడ కూడా నేను టైం స్కిప్ చేయలేదు, ఎందుకంటే ఎంత స్ట్రగుల్ అయినా కూడా మీకు ఎవరైనా నెక్స్ట్ ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకి మీకు కన్వెంట్ గా ఉంటుందని చెప్పి. నేను చెప్తాపా నేను చెప్తాపా సార్, మీరు దిగేసి వీళ్ళందరూ స్కిడ్ చేస్తారు. ఇంకా ఫస్ట్ సెకండ్ అబ్బాయికి హైదరాబాద్ అబ్బాయికి లోకల్ అబ్బాయికి కాంపిటీషన్ పడింది సార్. సార్ వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు రన్నర్స్ కి అయితే. ఇద్దరు పడింది. సెకండ్ భాగంలో వచ్చే వాళ్ళకి మీరు గమనిస్తారు లేదు, హైదరాబాద్ అబ్బాయికి అంట పెద్ద తుమ్మలం తిమ్మప్ప అబ్బాయికి మరి మంచి కాంపిటీషన్ ఉంది వెనక భాగంలో చూసుకో. ప్రస్తుతానికి ఇప్పుడు లీడ్లో వచ్చేటువంటి పెద్ద తుమ్మలం ఈరన్న నిన్నటి రోజునే మద్దికేర గ్రామానికి వెళితే శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా ఆ శ్రీకృష్ణ స్వామి జయంతి సందర్భంగా నిర్వహిస్తే రన్నింగ్ పోటీలో మద్దికేర గ్రామంలో మూడున్నర కిలోమీటర్లకు ఒక్కడిగే వచ్చాడు. ఆ నిన్న పూర్తి చేసుకుని మళ్ళీ ఈ రోజు రావడం అంటే ఈరన్న ఆషామాష శక్తి కాదు, మనం గమనించవచ్చు, మీరు కళ్ళారు చూడొచ్చు.
ఇద్దరు మామూలు విషయం కాదు. వెనక ఆరెంజ్ టీ షర్ట్ తిమ్మప్పని చూడండి, సరి సమానంగా పోటీ పడుతున్నారు ఇద్దరు కూడా. హెవీ కాంపిటీషన్ వాళ్ళిద్దరికి. వాళ్ళ ఇద్దరు వీళ్ళు బీట్ చేసినైతే బీట్ చేస్తారో లేదో తెలీదు, మరి ఆ ఈరన్న అయితే మనం చూడాలి. ఇద్దరు సరి సమానంగా వెనకాల. ఎక్కడైనా రన్నింగ్ ఓపెన్ ఛాలెంజ్ పెడితే ఖచ్చితంగా ఈ అబ్బాయి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా మీరైతేనేమి మన గ్రామంలో అయితేనేమి మంచిగా ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇలాంటి కార్యక్రమాలు మంచిగా జరుగుతాయి. ఆ ఏమంటే ఇది ఇంత క్రౌడ్ ఇలాంటిది వచ్చి మీరు కొంచెం మెయింటెనెన్స్ చేస్తే ఎవరికి కూడా ఇబ్బందికరంగా ఉండదు. బైక్ ర్యాలీ ఉండడం వల్ల ఇబ్బంది ఏంటంటే ఈ యొక్క బండ్ల నుంచి వచ్చే ఆ యొక్క కాలుష్యాన్ని ఆ ఆ యొక్క రన్నింగ్ చేసేవంటే అబ్బాయికి ఊపిరితిత్తులకి ఇబ్బంది అవుతుంది. దాన్ని బట్టి మీరు గమనించాలి. ప్రస్తుతానికైతే ఫస్ట్ వచ్చే అబ్బాయికి అయితే చాలా దూరంలో ఉన్నారు, మీరు గమనించండి. వెనక భాగంలో చాలా దూరం చాలా దూరం అయితే గ్యాప్ అయితే ఉన్నది. ఈసారి ఎక్కువ టెన్షన్ అయితే లేదు, ఎందుకంటే ఈరన్న చాలా చాలా గ్యాప్ పెట్టేసినాడు ఫస్ట్ వాళ్ళకి సెకండ్ వాళ్ళకి. పెద్ద తుమ్మలం అబ్బాయి వెనకాలైతే హైదరాబాద్ అబ్బాయి, పెద్ద తుమ్మలం అబ్బాయి ఇద్దరు కాంపిటీషన్ పడినారు ఇద్దరైతే. ఆ పెద్ద తుమ్మల అబ్బాయి అయితే ముందైతే ఉన్నాడు. ఇంకా ఈ గ్రామాన్ని టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇంకా కామల దొడ్డి అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు లే లే అని. నిదానంగా హీరో నిదానంగా, చాలా గ్యాప్ అయితే ఉన్నది. మమ్మల్ని బీట్ చేసి అయితే వెళ్ళిపోయారు. అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో ఏం జరుగుతుంది? చాలా రిస్క్ అసలు ఈ బండి వల్ల పరిగెత్తే వాళ్ళకి. పట్టు దాటు సారీ దాటు దాటు పర్లేదు. టైం అయితే స్కిప్ చేయదలుచుకోలేదు నేను, ఎందుకంటే మీరు ముందైనా వెనకైనా చాలా గ్యాప్ అయితే ఉన్నది. చాలా ఫ్రీగా అయితే మొదటి వాళ్ళకు సెకండ్ వాళ్ళకు చాలా డిఫరెంట్ ఉన్నది. నీ ముందుకు ఇబ్బంది అనుకోవడం మనం ముందుగానే వెళ్ళిపోతాం, ఏమంటావునా?
అంతే, చాలా గ్యాప్ అయిపోయా. ఫస్ట్కి సెకండ్కి థర్డ్కి చాలా లాంగ్ అయిపోయినారు. లేదు, హైదరాబాద్ అబ్బాయి పెద్ద తుంబళం తిమ్మప్ప అబ్బాయికి కాంపిటీషన్ పడింది. ఇంకా ఈరన్ననైతే బీట్ చేయడానికి కష్టమే ఉంది, చాలా దూరం పరిగెడుతున్నాడు ముందైతే. శ్రీ శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి వారి చివరి సోమవారం సందర్భంగా శ్రావణ మాసంలో ఈ యొక్క కందుకూరు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా రన్నింగ్ పోటీలు నిర్వహిస్తారు. ఆ పోటీలోన ఇప్పటిదాకా ఈ రన్ మనము చూస్తే మనం మనం చూడబట్టే సుమారు మూడు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాము. ఇది నాలుగో సంవత్సరము. ఈ అబ్బాయి కంటిన్యూ ఆ పోటీ లేరన్నట్టుగా వస్తున్నాడు. నాకు తెలిసి హైదరాబాద్ అబ్బాయి కూడా సెకండ్ లో కనిపించట్లేదు, పెద్ద తుమ్మల అబ్బాయి కనిపిస్తున్నాడు. ఓసారి మీరు లుక్ వేసుకోవచ్చు. స్లో అయిపో ఇంకా అంత అయిపోయింది మొత్తానికైతే. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు మనం? ఇక్కడ నుంచి పెద్ద తుమ్మల దొడ్డ ఎవరు ఇద్దరే. హైదరాబాద్ అబ్బాయి కూడా వెనక ఏ ఎవరో ఇంకొక అబ్బాయి సెకండ్ ప్లేస్ లో లీడ్ అందుకుంటాడు స్పీడ్. అయ్యయ్యయ్య ఎడ నిలబడి వచ్చినాయి ఏంది ఆ మనిషి లింగట్టు కాదు, లింగట్టుకున్న ఆయన పేరు మనూరేనా? కాదు, లింగట్టుకున్న ఆయన ఆయన కూడా అబ్బా, ఆయన సెకండ్ ప్లేస్ ఏం స్పీడ్ వస్తున్నాడు అబ్బా ఆయన కూడా. చాలా సాఫీగా వెళ్ళిపోతాలే, టెన్షన్ ఏం లేదు. మొత్తం కూడా ఏడు కిలోమీటర్ల. ఏ ఓపా ఓపా ఏమైంది సామే? అనా నమస్కారం అన్న. కనిపిస్తా ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు. ఆ ఎవరైతే లేరు. ఇంకా ఇంకా విషయానికి వచ్చినట్లయితే మనము ఇంకా మీరు గమనించవచ్చు, అబ్బాయికి అయితే ఎవరు ఎవరైనా మంచి ఈ అబ్బాయికి మంచి కాంపిటీషన్ ఇవ్వగల రన్నర్ ఎవరైనా ఎక్కడైనా ఉంటే, ఎక్కడైనా కాంపిటీషన్ ఓపెన్ ఛాలెంజ్ ఉన్నప్పుడు మీకు కూడా పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా రన్నింగ్ ఓపెన్ రన్నింగ్స్ ఉంటే చెప్పండి. రెండో స్థానం కూడా చాలా లాంగ్ అయిపోయి హైదరాబాద్ అబ్బాయి కూడా నిలబడిపోయాడు, ఆర్ఎన్ టీ షర్ట్ అబ్బాయి. కానీ వెనకాల ఒక పంచ కట్టుకొని వస్తున్నాడు, కానీ ఆయన అబ్బబ్బబ్బ ఆయన ఏంది అట్టు వస్తున్నాడు అంత స్పీడు, ఏం గ్లూకోజ్ తాగాడు ఏం తాగాడు తెలీదు. ఆయన రన్నర్ అనుకున్నారే మీ బైక్ లో అంతా. ఆయన రన్నారా స్వామి, ఏంది ఇది నిజమా అబద్ధమా, ఏం జరుగుతుంది ఇక్కడ, అంత స్పీడ్ వస్తున్నాడు ఆయన. వాళ్ళ బాబాయినా రన్నారేనా? వాళ్ళ బాబాయినా? ఆ బాబా బాబా బా చూసాం స్టార్టింగ్ నుంచి కూడా, కానీ మరేంటో అంతమందిని వదిలేసి ఆయన రావడం అంటే ఆషామాషి కాదు. లేదు అది ఆయన ఎంకరేజ్ చేయడానికంట. కానీ రన్నర్ అంటే నువ్వు అట్ట భయపట్టేసి ఒకసారి అంత స్పీడ్ ఎట్లా వస్తారా అని నేను అనుకోని. ఏ వాళ్ళ బాబాయ్ అంటే రన్నర్ పక్కలో వచ్చిన ఆయన పంచ కట్టుకొని ఎంకరేజ్ చేయడానికి వచ్చాడు ఆయన. నేను రన్నర్ ఏందో అనుకున్నాను. సెకండ్ వచ్చే అబ్బాయి తిమ్మప్ప రాను రాను చాలా డిస్టెన్స్ గ్యాప్ వస్తుంది. ప్రస్తుతానికైతే Peddatumbalam Eeranna అయితే ఫస్ట్ లో ఉన్నాడు. ఫస్ట్ లో ఉన్నాడు కాదు, ఇంక చాలా ఫస్ట్ కి సెకండ్ కి చాలా డిఫరెంట్. ఆ టెంపు కనిపిస్తుంది కదా, ఆ సెకండ్ లో వస్తున్నాడు అబ్బాయి. ఇంకా అబ్బాయి చాలా సెకండ్ అబ్బాయి చాలా డిస్టెన్స్ ఉన్నాడు కాబట్టి సెకండ్ అబ్బాయిని క్యాచ్ చేద్దాం, ఫస్ట్ అబ్బాయిని వదిలేద్దాం. ఇంకా ఇంకా అబ్బాయికి అయితే సెకండ్ ప్లేస్ కొట్టడానికి కూడా ఎవరు దగ్గట్లో కూడా లేరు, అందుకోసమే ఇంకా ఫస్ట్ అబ్బాయి ఆల్మోస్ట్ ఫస్ట్ అబ్బాయి ఇంకా ముందు.
బస్ ఇదే నిదానం. Peddatumbalam. ఓహో సారంలో సారంలో చాలా లాంగ్ ఉన్నాడు. సెకండ్ అబ్బాయి నువ్వు నిన్ను ముందు చూసుకో, ముందు చూసుకో, పర్లేదులే. ఇంకా అబ్బాయి ఎవరు లేరులే, నిదానమైన పర్లేదు. చూసుకో, మనం చాలా అడ్వాన్స్గా ఉన్నాం, ఎందుకంటే ఇంకా అబ్బాయి బీట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. ఎడాల వాళ్ళు ముందు వాళ్ళు అంటావా? ఓర్ని అవ్వ, ఓసారి ఈ అబ్బాయి రన్నింగ్ ఏందో కానీ ఒకసారి ముందు వచ్చే వాళ్ళు చూడండి పరిస్థితి జనాలు. ఏంటి అయ్యయ్యయ్య, నువ్వు అడ్వాన్స్ ముందు వెళ్ళిపోయినా పర్లేదు, నువ్వు చాలా ముందు వెళ్ళిపో, అబ్బాయి కంటే ముందు వెళ్ళిపో. జనాలు నువ్వు అన్నట్టు ఇరుక్కుంటామా, అడ్వాన్స్కి వెళ్ళిపో. ఊరిని అబ్బాయి వచ్చేసిండు, వెళ్ళిపో, అదే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. అబ్బాయి నాలుగు పాప ఇంకా స్ట్రైట్ చూడు, చూసుకోని పో, ఏకం వెళ్ళిపో, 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 వెళ్ళిపో. రైట్ రైట్. ఇక్కడికి ప్రతి సంవత్సరం టార్గెట్ ఇక్కడికి. నా రథ సారథికి డ్రైవింగ్ అన్న మామూలు స్పీడ్ కాదు పుంజుకునేది. రిబోల్ సెకండ్ వస్తున్నాడు అబ్బాయి, సెకండ్ చేయాలి పాపం.